కాంగ్రెస్ ప్రభుత్వం కానీ సీఎం రేవంత్ రెడ్డి కానీ చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్నట్టుగా ఉంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే. బీసీల కోసం కొట్లాడుతా అంటూ బీసీ రిజర్వేషన్లు కావాలని ధర్నాలు చేస్తూ చేస్తుంటే బీసీల పట్ల రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి ఎంతో ప్రేమ ఉంది, బీసీలకు వీరి వల్లే న్యాయం జరుగుద్ది, బీసీ రిజర్వేషన్లు వీరి వీరి వల్లే సాధ్యమని మనం అనుకున్నప్పటికీ అవన్నీ ఉత్త మాటలాగానే అనిపిస్తుంది నాకైతే. ఈ మాటలు ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఇటీవల మన ఉపరాష్ట్రపతి పదవి ఖాళీ అయినప్పుడు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండు? బీసీ బీసీ వ్యక్తిని బీజేపీ కనుక ప్రకటిస్తే బండారు దత్తాత్రేయ అయినటువంటి బండారు దత్తాత్రేయని బీజేపీ కనుక ప్రకటిస్తే తాను ఇండీ కూటమిని ఒప్పించడానికి, రాహుల్ గాంధీని ఒప్పించడానికి నేను బాధ్యత తీసుకుంటా అని మాట్లాడి. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నది ఏంది, చేసింది ఏంది? నిన్న కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డిని ప్రకటించింది. మరి రేవంత్ రెడ్డి మీ పార్టీ అభ్యర్థి, మీ ఇండి కూటమి ప్రకటిస్తున్నప్పుడు బీసీ బిడ్డను ఎందుకు ప్రకటించలేకపోయినావు? సుదర్శన్ రెడ్డిది తెలంగాణ ప్రాంతం అంట. తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి సుదర్శన్ రెడ్డిని ప్రతిపాదించినందుకు సంతోషపడాలా, లేదంటే బీసీలకు ఇవ్వలేదని బాధపడాలనో అర్థం కావట్లేదు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ పార్టీని ఎందుకు ఒప్పించలేకపోయినావు? భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యక్తుల్లో బీసీలు ఎవరు లేరా? ఉపరాష్ట్రపతి పదవికి మేధావులు లేరా? బీసీల్లో నాయకులు లేరా? మీ ఇక్కడనే అర్థమైపోతుంది కాంగ్రెస్ పార్టీకి బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధి, వివక్ష స్పష్టంగా తెలుస్తుంది. నిన్న మా మహేష్ కుమార్ అన్న కూడా అన్నాడు, మన రేవంత్ రెడ్డి బీసీ బిడ్డ అని. అంటే అనుకున్నా నిజంగానే మాకు ముఖ్యమంత్రి దొరికిన బీసీలకు, మాకు ఇప్పటివరకు అవకాశాలు రాలేదు బీసీలకు, రేవంత్ రెడ్డి రూపంలో మనం బీసీ బిడ్డను చూసుకుంటాం అని సంతోషపడ్డా. కానీ రేవంత్ రెడ్డి చేసేది మాత్రం ఇట్లా ఉంటుంది. ఇప్పటికే మన తెలంగాణ క్యాబినెట్లో యాభై శాతం పైగా ఉన్నటువంటి బీసీలకు మూడు మంత్రి పదవులు ఉన్నాయి. పది శాతం కూడా సరిగా లేనటువంటి ఓసీలకేమో ఏడు మంత్రి పదవులు ఉన్నాయి. ఇక్కడ కూడా వివక్షే. నిజంగా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో, గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఉదయ్పూర్ డిక్లరేషన్ తీసుకొచ్చింది. దాంట్లో ఏమని హామీ ఇచ్చింది? ముప్పై ఐదు సీట్లు బీసీలకు ఇస్తామని హామీ ఇచ్చింది. చివరికి చేసింది ఏంది? పద్దెనిమిది సీట్లు ఉండే వీలే. అవి కూడా ఎక్కడో బర్కత్పుర, చాంద్రాయణ గుట్ట ఓడిపోయే సీట్లు ఇచ్చింది బీసీలకు. ఇది మీకు బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధి. రేవంత్ అన్న, నేను ఒకటే చెప్తున్నా, ఈ మధ్య ఏం మాట్లాడినా బీసీ పదం లేకుండా మాట్లాడట్లేవు. బీసీల పేరుతో రాజకీయం చేస్తున్నావు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల కోసమా, నీ రాజకీయ లబ్ధి కోసమా నాకు తెలియదు, కానీ బీసీల పేరు చెప్పి ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేయకు. బీసీలకు రిజర్వేషన్లు ఎట్లా తెచ్చుకోవాలో తెలుసు, బీసీల కోసం బీసీలు ఎట్లా కొట్లాడాలో తెలుసు. మా కోసం నువ్వు చే మా కోసం నువ్వు చేసింది ఏం లేదు పెద్దగా.
కాబట్టి ఈ ఉత్తముచ్చట్లన్నీ బంద్ చేసి పాలనపై దృష్టి పెట్టు. నిన్నోడో పిల్లగాడో వీడియో చేసిండు, ఆయన అందెశ్రీ వాన ఆపినావు అంటే వాస్తవానికి ఆ పిల్లగాడు అన్నట్టుగా అన్ని పథకాలు ఆపినావు, మొత్తం ప్రజా సంక్షేమం మర్చినావు. ఇవన్నీ బంద్ చేసి పాలన మీద దృష్టి పెట్టి కాస్త తెలంగాణ ముందు తీసుకో తీసుకునే ప్రయత్నం చేయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.